Mega sister Susmita Konidela, Niharika Konidela నిర్మాతలుగా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పింక్ ఎలిఫెంట్ బ్యానర్ పై నిహారిక, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ పై సుస్మిత సినిమాలు నిర్మిస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన కమిటీ కుర్రాళ్లతో నిహారిక తొలి సక్సెస్ అందుకుంది. అలాగే సుస్మిత మాత్రం ఇంకా సినిమా నిర్మించలేదు. తొలి సినిమా ఏకంగా డాడ్ మెగాస్టార్ చిరంజీవితోనే నిర్మించి సత్తా చాటాలని చూస్తోంది. స్టోరీ, దర్శకుడు కుదరక వెయిట్ చేస్తోంది. లేదంటే ప్రాజెక్ట్ ఎప్పుడో పట్టాలెక్కించేది, రెండవ సినిమా కూడా ప్రకటించేది. అయితే అక్కా చెల్లి ఇద్దరు వెబ్ కంటెంట్తోనే నిర్మాతలుగా ఎంట్రీ ఇచ్చి సినిమా నిర్మాతలుగా ప్రమోట్ అయ్యారు. కానీ ఇద్దరు ఇంకా మెగా హీరోలతో మాత్రం సినిమాలు ప్రకటించలేదు. పవన్ కళ్యాణ్తో ఓ సినిమా చేస్తానని నిహారిక కాన్ఫిడెంట్గా ఉంది. బాబాయిని డిమాండ్ చేసే స్టోరీ ఇస్తే నిర్మాతగా తానేంటో చూపిస్తానంటోంది. అటు సుస్మిత డాడ్ కోసం పట్టుబట్టి వెయిట్ చేస్తోంది. మరి వీరిద్దరి మధ్య ఎప్పటికైనా నిర్మాతలుగా క్లాష్ వచ్చే అవకాశం ఉందా అంటే ఎందుకు ఉండదు? చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, వరుణ్ తేజ్, సాయి ధర్మతేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా ఇంతమంది హీరోలున్నారు. కోట్ల రూపాయల బిజినెస్ చేసే హీరోలు మెగా ఫ్యామిలీలోనే ఉన్నారు. వీళ్ళ కోసం బయట నిర్మాతలు పోటీ పడుతుంటారు. తేజ్లిద్దరిని మినహాయిస్తే మిగతా వారి డేట్ దొరకడమే మహాభాగ్యంగా ఫీల్ అవుతారు. ఇప్పటికే చిరు, చరణ్, పవన్ కోసం పోటీ పడే నిర్మాతలు ఎంతో మంది ఉన్నారు. కొంతమంది క్యూలో ఉన్నారు. ఆ రకంగా చూస్తే వాళ్లతో పోటీగా మెగా సిస్టర్స్ ఇద్దరూ ఉన్నట్లే. అదే పోటీ పీక్స్కి చేరిందంటే అక్కా చెల్లి మధ్య నువ్వా నేనా అన్న తగ్ ఆఫ్ వార్ తప్పదు.